లెంట్లోని మూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది, లూకా సువార్త పదకొండు అధ్యాయం పద్నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము నీవు క్రీస్తు పక్షమా, are you with Christ అనే ఈ అంశము మన జీవితంలో ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది అని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క పాఠ్యభాగానికి మూల వచనంగా లూకా సువార్త పదకొండు అధ్యాయం ఇరవై మూడవ వచనం, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒకానొక సందర్భంలో దయ్యమును వెళ్ళగొట్టేటువంటి మూగ దయ్యమును వెళ్ళగొట్టిన ఆ స్వస్థతను జరిగించినప్పుడు అక్కడ అనేక మంది ప్రభువుని బయల్జ్బూలు అంటే దయ్యముల అధిపతి అని సంబోధించడం, ఆయనను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల మధ్య ప్రభు వారితో మాట్లాడుతున్నటువంటి గొప్ప మాటలు, ఇదిగో దయ్యములు ఎవరి ఇల్లు వాళ్ళు పోగొట్టుకుంటాడా అనేటువంటి ప్రశ్నను వేస్తూ వారితో మాట్లాడుతూ ప్రభు చెప్తున్నాడు, నేను దేవుని వేలుతో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం మీ మధ్యకు వస్తూ ఉన్నది, అలాగా మీరు కాదనుకుంటూ ఉన్నారు అని చెబుతూ నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి అని ప్రభు ఆ వచనాన్ని వారికి జ్ఞాపకం చేస్తూ, అంటే నన్ను నమ్మని వారు, నాతో ఉండని వారు, నా గురించి పూర్తిగా అవగాహన లేనటువంటి వారు నాకు విరోధంగానే మాట్లాడతారు, నన్ను మెస్సయ్యగా అంగీకరించలేనటువంటి వారు ఉన్నారు, నీవు చేసే కార్యములు ఎలా చేస్తున్నావు అని ప్రశ్నిస్తున్నారు, లేక ఆయన బెయల్జ్బూలుగా నిందిస్తున్నారు. క్రీస్తుని గురించిన పరిపూర్ణ అవగాహన లేని వారితో ప్రభు మాట్లాడుతున్న మాటలివి. అట్టి సందర్భంలో ప్రభు అంటున్నాడు, నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారితో ప్రయాణం చేస్తూనే, ఆయన చేసిన అనేకమైన అద్భుతాలు చూస్తూనే, ఆయనను ఎలాగున చిక్కులు పెట్టాలి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుతో ప్రయాణము వారు చేస్తున్నారు. కానీ ప్రభువును ప్రభువుగా, క్రీస్తును ప్రభువుగా, యేసును ప్రభువుగా అంగీకరించిన వారు వారు కానే కారు. అందుకే ప్రభువు వారి అంతరాత్మను, వారి హృదయ ఆలోచనలను ఆయన ఎరిగి అనే మాట పదిహేడవ వచనంలో ఉంటది. ఆయన వారి ఆలోచనలు ఎరిగి వారితో ఇట్లా నేను.
వారి ఆలోచనలు వేరేగా ఉన్నాయి, వారి నోటి నుండి వచ్చే మాట వేరేగా ఉన్నది. క్రీస్తు ప్రభువారు చెబుతున్న సూటైన మాట, నా పక్షము ఉండని వాడు నాకు విరోధి. Are you with Christ? ఆనాడు పరిసయ్యులు, శాస్త్రులు, ఇంకా అనేక మంది ఆయన పక్షము లేకుండా ఆయన దగ్గరున్నారు. అయితే ఆయనతో ప్రయాణం చేస్తున్నారు, కానీ క్రీస్తు పక్షముగా వారు లేరు. అంటే క్రీస్తును కలిగి వారు లేరు, క్రీస్తును వారు పూర్తిగా అంగీకరించిన వారిగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే మనము మనము దేవునితో ఉన్నామా లేదా అని మనల్ని మనమే ఆలోచన చేసుకోవాలి. ఇంగ్లీష్ వెర్షన్లో he that is not with me is against me అనే మాట ప్రభు వాడుతూ ఉన్నాడు. నువ్వు క్రీస్తుతో ఉన్నావా లేవా, క్రీస్తు పక్షమునున్నావా లేదా అనేది నిన్ను నీవే ఒక్కసారి నీ యొక్క హృదయంలోనికి ఆలోచన చేసుకోవాలి. ఈ వాక్యమంతా పూర్తయిన తర్వాత వాక్యములో ఉన్నటువంటి మాటలను బట్టి, ఈ ఈ వాక్య ఆధారాలను బట్టి మనం క్రీస్తు పక్షమా అపవాది పక్షమా అనేది మనకి స్పష్టంగా తేటకల్ తేటతెల్లమవుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనకు మనమే మనకు మనమే బేరీజు వేసుకోవచ్చు. ప్రియులరా, ఈరోజు ప్రస్తుత కాలంలో మనమందరము కూడా దేవుని పక్షముగా ఉండాలి. అలా ఉండాలని ఎందుకు ప్రభు వాక్యము ప్రభువు కోరుకుంటున్నాడంటే, మనం అన్నిటికీ కూడా దేవా నువ్వు నా పక్షాన యుద్ధం చేయి, యెహోవా నా పక్షమునుంటాడు. నిర్గమకాండ పద్నాలుగు పద్నాలుగులో ఆయన నా పక్షం నుండి యుద్ధం చేస్తాడు అని చెప్తున్నాం. కీర్తన తొమ్మిది మూడులో న్యాయ తీర్పుల్లో నా పక్షాన ఉంటాడని చెప్తున్నాం. మూడోదిగా నీతిమంతుల పక్షమున ఆయన ఉంటాడని కీర్తన పద్నాలుగు ఐదులో చెప్తున్నాం. పూర్ణ రక్షణ ఇవ్వటానికి ఆయన నా పక్షాన ఉంటాడు అని కీర్తన అరవై ఎనిమిది ఇరవైలో చెప్తున్నాం. ఐదవదిగా సహకారము ప్రభు అనుగ్రహిస్తాడు, అందుకే నా పక్షాన ఉన్నాడు అని చెప్పి కీర్తన నూట పద్దెనిమిది ఏడులో మనం చెప్తున్నాం. ఆయన మన పక్షా నుండి ప్రతి కార్యాన్ని సఫలం చేస్తాడని యెషయా ఇరవై ఆరు పన్నెండులోను కీర్తన నూట ముప్పై ఎనిమిది ఎనిమిదిలో చెప్తున్నాం. ఏడోదిగా ఆయన మన బాధలను తొలగించుట కొరకు నా పక్షాన ఉన్నాడు, కీర్తన నూట నలభై పన్నెండు. ఇంకెట్లా పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలు అనేక సందర్భాలు ప్రభువా నా పక్షము నుండి వ్యాజ్యమాడు, నా పక్షము నుండి నాకు న్యాయం తీర్చు, నా పక్షము నుండి నాకు నీతిని జరిగింపచేయి, నా పక్షము నుండి పూర్ణ రక్షణ చేయి. ఇంకా ఎన్నో విషయాలను మనము ప్రభువు మన పక్షాన్ని ఉండాలి అని మనం కోరుకుంటాం. అలాంటిది నీ సమస్యలో, నీ కష్టంలో, నీ బాధలో, నీ అవసరతలో ప్రభువా నువ్వు నా పక్షాన్ని ఉండి నాయనా అని ప్రార్థించే నీవు, మరి నీవు ఆయన పక్షాన్ని ఉంటున్నావా? ఒక్కసారి మనల్ని మనమే ఆలోచించేసుకోవాలి. Are you with Christ?
దేవుని పక్షాన మనం ఉంటున్నామా? దేవునితో క్రీస్తుతో మనం ఉంటున్నామా? లేదా మనల్ని మనమే ఆత్మ పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి. క్రీస్తు పక్షమున మనం ఉండే విషయాలను, దేవుని పక్షాన ఉండే విషయాలను ఆలోచన చేస్తున్నప్పుడు, ఎవరైనా దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు వారిని గద్దించి శిక్షించే విషయంలో మనం దేవుని పక్షాన ఉండాలి. అంతేగాని అపవాది పక్షాన ఉండకూడదు. The book of Exodus thirty second chapter twenty sixth వర్స్లో అక్కడ మోషే ఒక పిలిపిస్తా ఉన్నాడు. అసలు జరిగిన సంఘటన ఏంటంటే, మోషే దేవుని దగ్గరికి వెళ్తాడు కొండ మీదకి. ఇక్కడ క్రింద ఇశ్రాయేల్ అందరూ కూడా అహరోన్ని తొందరపెట్టి మాకు దూడ చెయ్యి దూడ చెయ్యి అనగానే ఆ బంగారం అంతా తీసుకొచ్చి ఒక దూడను చేస్తారు. ఆ దూడను ఆరాధించి వీరు ప్రార్థన చేస్తుంటే ఆ అదే సమయంలో మోషే కొండ మీద నుంచి పది ఆజ్ఞలు తీసుకుని క్రిందకు వస్తాడు. ఇదంతా చూసినటువంటి మోషే కోపము చాలా విపరీతంగా వస్తుంది. అప్పుడు వారి మీదకి శిక్షను తీసుకురావడానికి ఒక మాట, ఒక పిలుపుననేది ఇస్తాడు. అదే నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనము మనం గమనించినప్పుడు అక్కడ ఆయన అంటాడు, అందుకు మోషే పాలెం యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షమున ఉన్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అతడు వారిని చూచి, మీలో ప్రతివాడును తన కత్తిని తన నడుమును కట్టుకుని నడుమును కట్టుకుని పాలెములో ద్వారం నుండి ద్వారమునకు వెళ్ళుచు ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికాలని, ప్రతివాడు తన పొరుగువానిని చంపవలనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడని. సరే, వారు చేసినటువంటి దేవునికి వ్యతిరేకమైన పాపానికి శిక్ష వచ్చినప్పుడు దేవుని పక్షాన్ని ఎవరున్నారు రండి అని అంటే అక్కడ దేవుని పక్షమున వచ్చిన లేవీయులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువుకి వ్యతిరేకంగా తప్పు చేసినప్పుడు, ఆయన వారికి శిక్ష విధించినప్పుడు, వారిని ఖండించవలసి వచ్చినప్పుడు మనం దేవుని పక్షాన ఉండవలసిన వారంగా ఉన్నాం. రెండవది, శ్రమపడుట విషయంలో, అంటే దేవుణ్ణి సిలువ వేసినటువంటి ఆ సాదృశ్యాన్ని మనం ఆలోచన చేస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ముప్పై వచనంలో అక్కడ ప్రభు చెప్తా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ముప్పై వచనం మనం చదివినట్లయితే, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడి ఉన్నది. చూసారా, ఆయన మీద విశ్వాసం అపారంగా ఉంటుంది మనకి. అంత మాత్రమే కాదు, ఆయన పక్షమున శ్రమ పడటం కూడా, నువ్వు సఫరింగ్స్ విత్ క్రైస్ట్, క్రీస్తుతో పాటు శ్రమ పడటం అనేది నేర్చుకోవాలి. అదే సిలువను సాదృశ్యంగా చూపిస్తూ ఉన్నాడు పౌలు. ఒక చక్కటి ఉదాహరణ గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, అదే శ్రమ పడుతూ ఉన్నాను. ఇకను జీవించేవాడిని నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. అది చాలా అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవన విధానం.
ప్రభువా నువ్వు నాతో ఉండు అని మనం ప్రార్థన చేస్తాం. ఆయన మనతో ఉండడానికి ఇష్టపడతాడు. మరి మనము శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ప్రభు కొరకు మనము అనేక రకాలైనటువంటి బాధలు మనం అనుభవించవలసి వచ్చినప్పుడు, అవమానాలు పొందాల్సి వచ్చినప్పుడు మనం క్రీస్తుతో కాకుండా బయటకు వెళ్ళిపోతున్నామేమో. ఇక్కడ సిలువను మోసినటువంటి పౌలును మనం చూస్తూ ఉన్నాము. మూడవదిగా లోకం యొక్క భూతములు అంటే మూలపాఠముల విషయంలో మనము మృతి పొందే వారంగా ఉండాలి అనే విషయంలో క్రీస్తుతో కూడా ఉండాలని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూల పాఠ మూలముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులను విధులకు మీరు లోబడనేలా, అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును. మనం క్రీస్తుతో కూడా మన జీవితంలో లోకం యొక్క మూల పాఠముల విషయం మృతి పొందిన వారంగా మనం ఉండాలి. అలా ఉన్నవారు ఏం చెయ్యాలి అనే విషయాన్ని కూడా అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ విశ్వాసులారా, ఎవరైతే క్రీస్తుతో ఇలాంటి విషయాల్లో చేయడానికి ముందుంటారో, ఇలాంటి శ్రమలలో ముందుంటారో, కష్టంలో ముందుంటారో, బాధలో ముందుంటారో, హింసలో క్రీస్తుతో ఉంటారో, క్రీస్తును వదిలిపెట్టకుండా వారు జీవిస్తారో, స్టెఫెను ఎంత శ్రమ వచ్చినా రాళ్లతో కొట్టి చంపేస్తున్న పరిస్థితి వచ్చినా కూడా క్రీస్తును వదిలిపెట్టలేదు. ఆయన చనిపోయాడు, హతసాక్షి అయిపోయాడు. అలా క్రీస్తుతో నీ ప్రాణము తుది వరకు నువ్వు ఉంటే చివరకు నువ్వు చివరికి వెయ్యేండ్ల పరిపాలనలో క్రీస్తుతో ఉంటావు. అదే the greatest blessing అండి. ప్రభుతో కూడా, క్రీస్తుతో కూడా రాజ్యము పరిపాలన చేస్తూ ప్రకటన ఇరవై నాలుగులో చెప్తా ఉన్నాడు. అక్కడ దేవుని వాక్యము నిమిత్తము దేవుని శిరచ్ఛేదనం చేయబడిన వారి ఆత్మలను చూచితిని, వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఇది ఎంత గ్రేటెస్ట్ బ్లెస్సింగ్. క్రీస్తుతో నువ్వు అన్ని సమస్యల్లో, అన్ని బాధల్లో, అవమానాల్లో ఉండి తుదకు నీ ప్రాణాన్ని క్రీస్తు కొరకు పోగొట్టుకుంటే ప్రభు రాజ్యములో వెయ్యేండ్ల పరిపాలనలో నీకు స్థానం కలుగుతుంది. క్రీస్తుతో ఉండకుండా లోకంతో ఉండటానికి ఒకవేళ నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావేమో పేతురులాగా. పేతురు అలాగే వెళ్ళిపోయాడు, క్రీస్తుతో ఉండలేకపోయాడు, క్రీస్తుని వదులుకున్నాడు. ఒక సందర్భంలో తన జీవితంలో అవమానము, నింద, బాధ వస్తాయేమో అని, మరణం వస్తుందేమో అని భయపడి మూడు సార్లు బొంకెను. లూకాసువార్త ఇరవై రెండు అరవై ఒకటిలో మనం చూస్తాం. భయపడి క్రీస్తుతో ఉండకుండా పారిపోయినటువంటి పేతురుని చూస్తాం. క్రీస్తుతో ఉన్నటువంటి యూదా క్రీస్తును అమ్మేసి క్రీస్తు వద్దనుకుని అపవాదితో సహవాసం చేశాడు. తత్ఫలితంగా తన మరణాన్ని తనే కొని తెచ్చుకున్నాడు. యోహాను సువార్త పద్దెనిమిది మూడులో మనం ఇంకా అనేకమైనటువంటి విషయాల్లో యూదా ఇస్కరియోతుని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం.
అతడు యూదా సైనికులతో కలిసి అక్కడికి వచ్చాడు. అంటే అపవాది సంబంధమైన వారితో కలిసి వచ్చాడు, అపవాదికి స్థానం ఇచ్చాడు, ధనాపేక్షలో పడిపోయాడు, తుదకు తన ప్రాణాలు కోల్పోయాడు. ప్రియులారా, నీవు దేవునితో ఉండాలి, ప్రభువుతో ఉండాలి. పేతురు ప్రారంభంలో ప్రభువును వద్దనుకున్నాడు, కానీ తిరిగి పశ్చాత్తాపడి మరల క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. యూదా మొదట క్రీస్తుతో ఉన్నాడు, కానీ క్రీస్తును వద్దనుకుని పోయి పశ్చాత్తాపం పడ్డాడు, కానీ అది నిజ పశ్చాత్తాపం కాక ప్రాణాలు కోల్పోయాడు. అయితే మరొకరిని జ్ఞాపకం చేస్తాను, గుడ్డివాడు, క్రీస్తుని ఎరగనివాడు, చూడనివాడు, క్రీస్తుని కలిసిన తర్వాత తన గుడ్డితనం పోయి చూపు పొందిన సందర్భంలో యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం అంతా చదివితే ఆ గుడ్డివాడు ఎంతగా ప్రభు కొరకు నిలబడ్డాడో మనం అక్కడ గమనించవచ్చు. నువ్వు వెలివేయబడతావు అని చెప్పినప్పటికీ కూడా తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో ఆయన్ని వెలివేసినప్పటికీ, అలా వెలివేయబడినప్పటికీ కూడా క్రీస్తును వదిలిపెట్టలేదు అతడు. ఆ పెద్దలతో తర్కించడం మనం చూస్తాం. అప్పుడు అతన్ని వెలివేస్తారు. ఆ విషయం యేసుప్రభు తెలుసుకుని తిరిగి మరలా గుడివాడు స్వస్థత పొందుకున్న వాని దగ్గరకు వచ్చి ప్రభు అతనితో మాట్లాడడం మనం గమనిస్తాం. ఆ యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై ఒకటవ వచనం వరకు మనం అక్కడ చూడగలుగుతాం. ఈరోజు మనము క్రీస్తుతో నిలబడినప్పుడు వచ్చిన అవమానాలు, నిందలు, భయానికో వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామేమో. అలా ఉండొద్దు. భయపడక మరలా పశ్చాత్తాప పొందుకుని క్రీస్తు కొరకు హతసాక్షి అయిన పేతురు వలె ఉండండి. ఒకవేళ భయపడిన వారిగా ఉంటే పశ్చాత్తాపడదాం, క్రీస్తుతో మనం నిలబడదాం. యూదా ఇస్కరియోతు క్రీస్తుతోనే ఉన్నాడు, కానీ ధనాపేక్ష వలన క్రీస్తును వదిలిపెట్టి అపవాది చెంతకు వెళ్ళిపోయాడు. కానీ క్రీస్తుని ఎరగని వాడు క్రీస్తుని తెలుసుకున్న తర్వాత తన జీవితంలో కార్యం జరిగిన తర్వాత ఎలాంటి సమస్య వచ్చినా కూడా క్రీస్తుని వదిలిపెట్టకుండా చివరి వరకు క్రీస్తుతో ఉన్న గుడ్డివాని వలె మనం ఉండాలి. అందుకే క్రీస్తుతో మనం ఉన్నటువంటి వారంగా, ఆయనతో లేపబడిన వారంగా, క్రీస్తుతోడి వారంగా మనము ఆయనతో మనము లేపబడి ఉన్నాము కాబట్టి మన జీవితాలు వెలుగు ఫలముగా ఉండాలి, వెలుగుమయంగా ఉండాలి. ఎఫెసీ ఐదు తొమ్మిదిలో జ్ఞాపకం చేస్తూ ఉన్న మాటలను మనం చూస్తూ ఉన్నప్పుడు మన జీవితాలు వెలుగు, మన దేవుడు వెలుగు కాబట్టి వెలుగు ఫలాన్ని మనం ఫలించాలని అక్కడ వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సమస్తమైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది. ఆ గుడ్డివాడు చూశాడు, తన జీవితానికి వెలుగొచ్చింది, ఆ వెలుగు ఫలాన్ని చూపించాడు. ఈరోజు నువ్వు వాళ్ళు వెలుగు ఫలము, క్రీస్తు వెలుగై ఉన్నాడు, నేను లోకమునకు వెలుగు అని చెప్పాడు. ఆయనతో ఉండడం అంటే ఆ వెలుగు ఫలాన్ని మనం కనబరచడం. ఆ వెలుగు ఫలమే మంచితనము, నీతి, సత్యము. వెలిగింపబడినటువంటి నీవు, ప్రభువుతో ఉన్నటువంటి నీవు, వెలుగుగా ఉన్న ప్రభు నీ హృదయంలోకి వచ్చి వెలిగింపబడిన తర్వాత తప్పిపోవద్దు, తప్పిపోవద్దు. అలా తప్పిపోతే అలా తప్పిపోతే నీవు అపవాది సంబంధివైపోతావు. క్రీస్తుతో కాక అపవాదితో నీ సహవాసము మారిపోతుంది. నువ్వు క్రీస్తు పక్షమా, అపవాది పక్షమా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో అక్కడ అంటున్నాడు, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరము రుచి చూచిన తర్వాత తప్పిపోయిన వారు తప్పిపోయిన వారు అలాంటి వారు తప్పిపోతే గనక దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు గనక మారు మనసు పొందినట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యం. వెలిగింపబడిన నీవు తప్పిపోతే మారు మనసు పొందడానికి అది అసాధ్యం. యేసుప్రభు వారు అదే ఉపమానం చెప్తా ఉన్నాడు ఇక్కడ. నీవు నీ మనసు మార్చుకున్నావు, నీ హృదయంలో ఒక దయ్యం ఉంది, ఆ దయ్యాన్ని బట్టి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ కార్యాన్ని పోగొట్టుకున్నావు, దేవుని సంబంధిగా మారావు. మారిన తర్వాత తిరిగి మరలా లోకంలోకి వెళ్ళిపోవడం వల్ల మరి చెడ్డవైనవి మరి చెడ్డవైనవి నీ హృదయంలోకి వచ్చి కూర్చుంటాయి. లూకా సువార్త పదకొండు అధ్యాయము ఇక్కడ అంటున్నాడు ఇరవై ఐదు నుండి మనం చూస్తే, వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్రాత్మలు వెంట పెట్టుకుని వచ్చును. వాడికంటే చెడ్డవైనవి వాడికంటే చెడ్డవైనవి మరి ఏడు అపవిత్రాత్మలను వెంట పెట్టుకుని వస్తాడంట. ఏడు అపవిత్రాత్మ చెడ్డవైనవి. అసలు దయ్యమంటేనే అపవిత్రాత్మ అంటేనే చెడ్డదే, దానికంటే చెడ్డవి ఏడు ఉంటాయంట. ఎంత భయంకరమైనటువంటి విషయము ప్రియులారా, ఒకసారి మనం మనము ఆలోచన చేసుకుందాం. అలాంటి భయానకమైనటువంటి చెడ్డ వాటిని మన జీవితంలోనికి రానివ్వకుండా మనల్ని మనమే మనల్ని మనమే దేవుని సన్నిధిలో ప్రభు కొరకు పరిశుద్ధులకు తగినట్టుగా మనం జీవించాలి. పరిశుద్ధులకు తగినట్టు జీవించాలి. మన జీవితంలో ఎలాంటి జారత్వము కానీ, అపవిత్రత కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనా ఎత్తకూడదు. ఎందుకంటే మనం పరిశుద్ధమైన దేవుని సంబంధులం కాబట్టి అవి ఉండకూడదని ఎఫెసీ ఐదు మూడులో చెప్తున్నాడు. ఇక్కడ ఒక అలంకారప్రాయంగా ఏడు దయ్యాలు, ఏడు పాపాలు, ఏడు బ్యాడ్ క్వాలిటీస్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు గమనిస్తే నాలుగో వచనం నుండి మొదటిది మీరు బూతులైనను, రెండు పోకిరి మాటలైనను, మూడు సరసోక్తులైనను, నాలుగు వ్యభిచారి అయినను, ఐదు అపవిత్రుడైనను, ఆరు విగ్రహారాధికుడైనను, ఏడు లోభి అయినను. ఇది ఒకే ఒక అలంకారంగా మాట్లాడుతున్నాను. అపవిత్రాత్మ అంటే మరి ఏదో కాదు, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేయటమే. అలాంటి వ్యతిరేకమైనటువంటి చెడ్డ పనులకు సాదృశ్యంగా ఏడు లక్షణాలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అలా భయానకమైనటువంటి లక్షణాలతో క్రీస్తు బిడ్డగా ఉండవలసిన వారు అపవాది సంతతిగా మారిపోయి అపవాదికిని వాని దూతలకు ఏర్పరచబడిన ఆ భయానకమైన పరిస్థితులకు వారు వెళ్ళిపోతారు. వీరందరూ కూడానంట దేవుని యొక్కయు క్రీస్తు యొక్కయు రాజ్యమునకు హక్కుదారులు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియను.
ప్రియులారా, దేవుని రాజ్యానికి వారసులు కాకపోతే వారు అపవాది రాజ్యానికి వారసులుగా మార్చబడతారు. నువ్వు క్రీస్తుతో ఉండాలి, క్రీస్తు రాజ్య వారసుడిగా ఉండాలనేది. అందుకే ప్రభు పరిమళ వాసనగా, దేవునికి ఇంపైన వాసనగా, తన్ను తాను ఇంపైన వాసనగా సిలువలో తన ప్రాణాలు అప్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకోవాల్సిన అవసరం ఏంది? మీ కొరకు మనలను మనమందరినీ ప్రభు ప్రేమించి చేశాడు. కాబట్టి ఆ ప్రేమ వ్యర్థం కానేరకుండా, ఆ ప్రేమ వ్యర్థము కానేరకుండానట్లుగా మనం క్రీస్తుతో ఉందాం, క్రీస్తు రాజ్య వారసులుగా ఉందాం. ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా ప్రభువుని వదిలిపెట్టద్దు. ప్రభు రాజ్య వారసులుగా మనం ఉందాం. పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో కుర్మ నాథ చౌదరి సుభద్రాదేవి చౌదరి సుభద్రాదేవి దంపతులకు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి పురుషోత్తమ చౌదరి జీవితంలో ఒక చిన్న సంఘటన చెప్తాను. ఆయన మారుమనసు పొందుకున్న తర్వాత ఆయన అనేకమైన బ్రాహ్మణ కుటుంబంలో ఉపనిషత్తులు, వేదాలు ఎన్నో చాలా చదువుతారు. ఆయన ఎక్కడ ఆయన మనసుకు ఒక రకమైనటువంటి గిల్టీ కాన్షియస్ నుంచి బయటపడటానికి ఇవన్నీ చదువుతున్న క్రమంలో ఆయనకు ఒక కరపత్రిక దొరుకుతుంది. ఆ కరపత్రిక చదివి క్రీస్తు మత గురువులు ఈ సీమ సమస్త జనులకు వ్రాసిన పత్రిక అనే ఒక చిన్న కరపత్రిక ఆయన చదివి యేసును సొంత రక్షకునిగా అంగీకరించి పద్దెనిమిది వందల ముప్పై మూడు అక్టోబర్ ఆరో తారీఖున ఆయన బాప్తిసం తీసుకుంటాడు. చార్లెస్ లిసి అనే అనే ఆయనతో ఆయన కటక్లో గంగా మందిర్ అనేటువంటి కోనేటిలో ఆయన బాప్తిసం పొందుతాడు. సరే, బాప్తిసం పొందిన వెంటనే నాలుగు వందల తొంభై ఒక కీర్తన మా యేసు క్రీస్తుని ఆ మరుగు కలిగినరా అనే కీర్తన రాస్తారు. ఆయన రాసి ప్రభు సాక్షిగా వాడడానికి తనకున్న ఈ క్రైస్తవేతర ఏ మతం నుండి అయితే ఆయన వచ్చారో వాటన్నిటిని వదిలిపెట్టి ఆయన ముందుకు వెళ్తున్నప్పుడు తన భార్య, తన కుటుంబం ఈయనను ఎంతగానో మందలిస్తారు, ఎన్నో రకాలైన శ్రమలు పెడతారు, ఎన్నో రకాలుగా ఆయనను రకరకాలైనటువంటి దూషణ మాటలు పలికి చివరికి ఆయన గుమ్మం ముందు చిన్న బిడ్డను పెట్టి మేము కావాలా క్రీస్తు కావాలా అని అడిగినప్పుడు నాకు క్రీస్తే కావాలని ఆ గుమ్మము మీద అడ్డంగా పెట్టిన బిడ్డను దాటి తన కుటుంబాన్ని వదిలి క్రీస్తును వదలకుండా క్రీస్తును పట్టుకుని ఆయన వెళుతూ ఆ సందర్భంలో ఆ రాత్రి ఆయన రాసిన ఆ సమయంలో రాసిన పాటే మూడు వందల పదిహేను పాట, ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికి అనే కీర్తన ఆయన రాస్తాడు. ఇంకా అన్ని వదిలిపెట్టాను, నీ మీదే నీ వాగ్దానం నమ్మాను, నీ మీద ఆనుకున్నాను, నేను వస్తున్నాను ప్రభువా అని ఆ పాట ఆయన రాయడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభైలో ఆయన ప్రభునందు నిద్రించటము మనం చూస్తాము. ఇన్ని సంవత్సరాల్లో ఆయన అనేకమైన కీర్తనలు రాశాడు, అనేక రకాల సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఎన్నో అవమానాలు, నిందల మధ్యలో యేసును మాత్రం వదలకుండా క్రీస్తు పక్షాన ఉండి అనేక మందికి సువార్తను ప్రకటించాడు. చివరికి తన కుటుంబాన్ని కూడా మార్చుకోగలిగాడు. ప్రియులారా, ప్రభు పక్షాన ఉండని వాడు ఆయనకు విరోధి. క్రీస్తు పక్షమున నువ్వు ఉన్నావా లేదా నీ క్రియలే, నీ క్రియాఫలమే చూపిస్తుంది.
మనం ప్రభు పక్షాన్ని ఉందాం, దేవుని రాజ్యంలో వారసులుగా జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీకు వందనాలు. నీ బిడ్డలు నీ పక్షమున ఉండి అపవాదిని ఎదిరించే శక్తిమంతులుగా మీ బిడ్డలను ఉంచండి, ఆశీర్వదించండి. అట్టి కృపా భాగ్యమును తనింపమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.